ఇవన్నీ మిగిలి బయటికి బట్ట కట్టి బయటికి వస్తే సినిమా యాక్టర్ల ద్వారా కూడా నాశనం చేయబడుతున్నారు. చిన్న పిల్లవాడు, పన్నెండు సంవత్సరాల పిల్లవాడు ఒక సినిమా కోసంగా చచ్చిపోతాడు. చచ్చిపోలేదు, చాలా తీవ్రంగా ఒకతను చచ్చిపోయాడు, బయటకు వచ్చి బయటపడ్డారు. ముప్పై వేల రూపాయల జీతగాడు కొడుకు కోరుకున్నాడని పన్నెండు వందల రూపాయలు పెట్టి సినిమా టికెట్ కొంటాడు. ఏం నేర్పిస్తారు వీళ్ళు? వీటికి ప్రభుత్వాలు సినిమా టికెట్లు మీరు పెంచుకోవచ్చు అని చెప్పి చట్టం కూడా పాస్ చేస్తారు. హత్యాయత్నం, హత్య చేయడానికి ప్రయత్నం చేశాడని అతన్ని జైల్లో పెట్టారు. ఐదు సంవత్సరాల వరకు అతనికి బెయిల్ ఇవ్వలేదు. ఒకవేళ ఆ హత్యా నేరం గనక రుజువు అయి ఉంటే కూడా అతనికి నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల కంటే ఎక్కువ శిక్ష పడదు. అటువంటి కేసులో అతను ఐదు సంవత్సరాలు బెయిల్ దొరకకుండా లోపల ఉన్నాడు. ఏపీసీఆర్ మన పిచ్చుకా శ్రీనివాస్ గారే అతనికి బెయిల్ తీసుకురావడానికి పూర్తి ప్రయత్నం చేసి బయటికి కూడా తీసుకురావడం జరిగింది. మరి అదే సమయంలో ఇదే కడప జిల్లాలో త్రీ not two హత్య, వివేకానంద రెడ్డి గారి హత్యలో ముద్దాయిగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డి గారు ఇప్పటి వరకు జైలులోకి వెళ్ళలేదు, అరెస్టు కాబడలేదు. రెండు కేసులు భిన్నమైనవి. ఒకటి మాలాతను దళితుడైనటువంటి కోడి కత్తి కాబట్టి అతను త్రీ not seven అయినప్పటికీ ఫైవ్ ఇయర్స్ నుంచి లోపల ఉన్నాడు. ఇక్కడ three not two murder case అయినప్పటికీ కూడా జైలు లోపలికి వెళ్లకుండా ఉన్నాడు. ఇది ఆయన చేశాడా ఈయన చేశాడా అని కాదు, ఇద్దరి యొక్క కేసు మీ ముందు పెట్టడం జరిగింది. ఇక్కడ న్యాయం చంపబడుతుంది, ఇక్కడ న్యాయం చంపబడుతుంది. ఎక్కడైతే న్యాయం చంపబడుతుందో అక్కడ శాంతి స్థాపన జరగదు. శాంతి స్థాపన జరగాలి అంటే సమాజంలో మీరు, నేను, మనమందరం శాంతియుతంగా జీవ జీవించాలి అంటే అక్కడ న్యాయస్థాపన జరిగి తీరాలి. ప్రజల యొక్క ఆలోచనల్ని ఈ న్యాయస్థాపన వైపుకే మనం మలచవలసినటువంటి తరుణం ఇప్పుడు మనందరి ముందు ఉంది అని చెప్పి సోదరులారా, మనందరం ఏమనుకుంటామంటే ఎవడో ఒకడు వస్తాడు మన కోసం ఏదో చేస్తాడు అనుకుంటున్నారు. కానీ ఇప్పటి వరకు MPJ నాయకులు చెప్పిన మాటంతా ప్రజల కోసం ప్రజలు సిద్ధపడాలి, నీ కోసం నువ్వు మాట్లాడకుండా, నీ కోసం నువ్వు ప్రయత్నం చేయకుండా ఎవరో వచ్చి ఏదో చేస్తారు అంటే వాడు నిన్ను మోసం చేయడానికే ప్రయత్నం చేస్తాడు.
సోదరులు వచ్చినారు, సోదరులు వచ్చినారు, ఇంకా ఊర్లో ఉన్నారు. ఒక చేత పిల్లలు పట్టుకుంటాడు, ఒక చేత ఫోన్ పెట్టుకుని స్కూటర్ నడుపుతున్నాడు. అవగాహన తీసుకురండి.
పిల్లల కటింగ్ ఉంది చూసినారు ఎట్లుందో తలకు, అ- అవి మార్పులు తీసుకురండి. ఆ సమాజంలో ఆ మార్పులు తీసుకొస్తే మనం అనుకునేది గోల్ సాధిస్తాం ఖచ్చితంగా. చిన్న చిన్న ఇవన్నీ చాలా మిస్టేక్లు ఉన్నాయి. మనం డిఎస్ నుంచి వస్తుంటే ఆ రోడ్డు చూసినారా ఎంత దారుణంగా ఉందో, ఎంత బాధపడుతున్నా. ఆడ మన శాంతి ఉంటుందా? మన శాంతి కోల్పో కోల్పోయినావు కదా. నువ్వు ఎంత శాంతి తపస్సు చేసి ధ్యానం చేసి ఏం చేసి అడిగిపోయినా కానీ కోపం వస్తుంది, శాంతి రాదు. కాబట్టి నేను ఎక్కువ చెప్పడం కూడా కొద్దిగా మీకు బోర్ కొట్టి ఉంటుంది. ఆ? అనువుగాని చోట అది కులమనరాదు, కొంచెమై ఉన్న కొలువలేరు, కొండ అర్థమందు కొంచెమై ఉండదా, విశ్వదాభిరామ వినురవేమ. Thank you sir, ధన్యవాదాలు.
తీర్మానాలు ఒకటి, గాజాలో జరుగుతున్న నరమేధాన్ని తీవ్రంగా MPJ ఖండిస్తుంది. చిదమబడుతున్న బాల్యం, ఆవిరవుతున్న ఆశలు, శిథిలమవుతున్న జీవితాలు, నిండిపోతున్న శవాల గుట్టలతో నిండిపోతున్న గాజాలో శాంతి నెలకొల్పడానికి వెంటనే ప్రయత్నం జరిగేలా పాలకులపై ఒత్తిడి తేవడానికి కృషి జరగాలని MPJ కోరుతుంది. ఈ తీర్మానానికి మీరు యాక్సెప్ట్ చేసినట్టే నిర్వహించడం అనే నెపంతో ప్రైవేట్ పరం చేసే ప్రయత్నాన్ని MPJ తీవ్రంగా నిరసిస్తుంది. బేషరతుగా ఈ ప్రయత్నాల్ని విరమించి ప్రభుత్వమే మెడికల్ కాలేజ్ కళాశాలని నిర్వహించాలని MPJ డిమాండ్ చేస్తుంది. దీన్ని మీరు ఏకీభవిస్తారు కదా సార్? Thank you sir. మూడు, పేద ప్రజలకు అందాల్సిన రేషన్ బియ్యం యథేచ్ఛగా రాష్ట్రంలో పక్కదారి పడుతున్న పరిస్థితిని MPJ నిరసిస్తుంది. ఈ బియ్యం స్మగ్లర్లపై ప్రభుత్వం ఉక్కుపాదం మోపి న్యాయంగా దాని హక్కుదారులకు సజావుగా బియ్యాన్ని అందేలా కృషి చేయాలని MPJ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ తీర్మానం కూడా మీరు ఏకీభవిస్తున్నట్టే చేయలేదండి సార్. Thank you sir. నాలుగో పాయింట్, దేశంలో పెట్టరేగిపోతున్న మతతత్వ పోకడలపై మతం పేర ప్రజల మధ్య విద్వేషాలు రేపే చర్చల పట్ల MPJ ఆందోళన వ్యక్తపరుస్తుంది. రాజ్యాంగం ప్రసాదించిన వెలుగులో మతం, కులం ప్రసక్తి లేని సమాజ నిర్మాణ దిశగా ముందుకు వెళ్ళే కృషి జరగాలి అని, మత సామరస్యాన్ని భంగం కలిగించే శక్తుల పట్ల కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వం శాంతి నెలకొల్పే చర్యల్ని స్థిరంగా చేపట్టాలని MPJ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. ఈ తీర్మానాన్ని కూడా మీరు ఏకీభవిస్తున్నట్టే చేతులెత్తండి సార్.
ఐదు, కల్తీ మద్యంతో పేదల జీవితాలతో స- పేదల జీవితాలు సర్వనాశనం అవుతున్నాయి. ప్రభుత్వం కఠినంగా ఇలాంటి శక్తులను అరికట్టాలి. స్త్రీల ఉసురు తీస్తున్న ఈ మద్యం మహమ్మారిని అరికట్టాలి. సంపూర్ణ మద్యపాన నిషేధాన్ని అమలు చేయాలని MPJ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది. అలాగే మాదక ద్రవ్యాలు వ్యసనాలకు ఆన్లైన్ గేమింగ్ మరియు వికృత యువత సర్వనాశనం అవుతుంది, విద్యార్థి యువత సర్వనాశనం అవుతుంది. కనుక వీటిని కఠినంగా అణిచివేసే ప్రజల సహకారంతో ప్రభుత్వంపై ఒత్తిడి తేవడానికి ప్రయత్నం చేస్తాం. మరియు శాంతి న్యాయస్థాపన కోసం Movement for Peace and Justice రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల సహకారంతో ముందుకు వెళ్తుంది. ఈ సభను ఇంతటితో మీకు మీరు వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క తీర్మానంతో నేను ముగిస్తున్నాను. Thank you sir.
చేయడం జరిగింది. ఎవరైతే ఇప్పటి నుంచే విందు అలంకరించే వారు వాళ్ళు కిందికి పోవచ్చు.
లాల్కోట్ ఖదీర్ గారు, Movement for Peace and Justice రాష్ట్ర ఉపాధ్యక్షులు. ఎస్ఆర్ ఫంక్షన్ హాల్ అడిగిన వెంటనే మాకు ఇంతటి సౌకర్యం కల్పించినందుకు ఆయన కుటుంబ సభ్యులందరూ.
వారిని సత్కరించడానికి షరీఫ్ గారిని ఆహ్వానిస్తున్నాం. తర్వాత రాష్ట్ర ఉపాధ్యక్షులు.
తర్వాత.
మన రాయలసీమ ఇన్ఛార్జ్ ఎండి అయ్యూబ్ ఖాన్ గారు. ఇప్పుడు ఎరుగుంట యూనిట్ని ఆహ్వానిస్తున్నాం. వారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. వాళ్ళ మిత్ర బృందానికి సన్మానం చేయడం జరుగుతుంది. ఎరుగుంట మన రాయలసీమ ఎండి అయ్యూబ్ ఖాన్ గారు ఘనంగా mike mike S R function hall ఇప్పుడు నూతనంగా మన వంట.